Welcome to JTV news. Srikakulam జిల్లాకు అమృత్ భారత్ రైలును జెండా ఊపి ప్రారంభించిన కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నల్ దినకర్. అమృత్ భారత్ కొత్త రైలును వరిష బరంపురం నుండి ఉద్నా బ్రహ్మపూర్ వరకు అమృత్ భారత్ ట్రైన్ సేవలు ఉంటాయని రైల్వే శాఖ అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ఏ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా ఆ ఏరియాలో రోడ్లు, ఎయిర్పోర్ట్లు, రహదారులు ఉండాలి. శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కోసం రైల్వే స్టేషన్ కోసం నేను అన్ని విధాలుగా కృషి చేస్తున్నాను. అమృత్ భారత్ ట్రైన్ పలాస, ఆమదాలవలస, శ్రీకాకుళం రోడ్ ఆల్ట్ ఉండటం మన అదృష్టం. అమృత్ భారత్ ట్రైన్ మన జిల్లా మీదుగా వెళ్ళాలి అనుకున్నాను. రైల్వే అధికారులతో మాట్లాడి ఆల్ట్ వచ్చేలా చూశాను. బరంపురం నుండి సూరత్ వరకు ఈ ట్రైన్ నడుస్తుంది. శ్రీకాకుళం నుండి హైదరాబాద్, తిరుపతి అన్ని నగరాలకు ఆమదాలవలస నుండి ట్రైన్ బయలుదేరాలని నా చిరకాల కోరిక. ఎప్పటికైనా ఆమదాలవలస నుండి ట్రైన్ బయలుదేరేలా చూస్తానని రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు.
మన జిల్లాలో మూడు స్టాప్లు ఆ రోజు వందే భారత్ ఏర్పాటు చేసుకున్నాం. ఎంతో మందికి దాని ద్వారా లబ్ధి జరిగింది. ఆ రోజే చెప్పారు మా రైల్వే మినిస్టర్ గారు కూడా, వందే భారత్ ఏ రకంగా దేశంలో ప్రారంభోత్సవం చేశామో దూర ప్రాంతాలకి కూడా అమృత్ భారత్ స్టేషన్ ట్రైన్లు కూడా చేస్తామని ఆ రోజు అన్ని రకాలుగా కూడా ఆ సంకేతాలు కూడా మన రైల్వే మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రయత్నం చేశాం మన ప్రాంతం మీద నుంచి కూడా అమృత్ భారత్ ట్రైన్ ఒకటి వెళ్ళాలని. ఆ కల ఈ రోజు నిజమైంది. అమృత్ భారత్ ట్రైన్ అంటే ఈ రోజు ఎయిర్పోర్ట్ లో, ఫ్లైట్ లో ఏ రకమైనటువంటి సౌకర్యాలు మీరు చూస్తారో ఆ సౌకర్యాలన్నీ కూడా మన కోచ్ల్లో కల్పించి ప్రయాణికులకి స్లీపర్ కోచ్లతో దూర ప్రాంతాలు కూడా వెళ్ళడానికి అన్ని రకాల సువిధ కలిగి అన్ని ఉండే విధంగా ఈ యొక్క ట్రైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, రైతులకి, ముఖ్యంగా మనకున్న మత్స్యకారులకి, అలాగే మనకున్న వ్యాపారస్తులకి, లేకపోతే విద్యా స్టాప్స్ ఉన్నాయి, ఎన్నో కీలకమైనటువంటి నగరాల తాలూకా స్టాప్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాలకి మన దగ్గర నుంచి వెళ్ళాలనంటే సరైనటువంటి సౌకర్యాలు కూడా లేవు. అటువంటిది ఈ యొక్క ట్రైన్ మార్గంతో నేరుగా సూరత్ వరకు కూడా వెళ్ళడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఈ రోజు ఈ అమృత్ భారత్ ట్రైన్ వల్ల దక్కిందనేది కూడా మన ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే రకంగా మన ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చెందాలని ఎన్నో ప్రయత్నాలు కూడా రైల్వే పరంగా మనం చేస్తున్నాం. మీరందరూ కూడా సాక్ష్యం. పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో మన స్టేషన్లు కానీ జిల్లాలో రైల్వేలు అంతంత మాత్రాన ఉంటే పట్టుబట్టి మరి మన దూసి దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు సుమారు పదిహేడు స్టేషన్లు ఉంటే ప్రతి ఒక్క స్టేషన్ మీద కూడా దృష్టి పెట్టి ప్రతి స్టేషన్ లో కూడా ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి ఈ పది సంవత్సరాల్లో మనం తీసుకొని వచ్చాం. అందులో అత్యధికంగా మన హెడ్ క్వార్టర్ మన శ్రీకాకుళం స్టేషన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి మరి కార్యక్రమాలు చేశాం. ఇక్కడ అదనంగా ఒక సబ్వే కావాలంటే సబ్వే కానీ, లేకపోతే అడిషనల్ గా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలంటే అది కానీ, లేకపోతే ప్లాట్ఫామ్ షెల్టర్లు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు, లిఫ్ట్ కానీ అన్ని కూడా మన స్టేషన్ లో సర్క్యులేటింగ్ ఏరియాతో పాటు అన్ని డెవలప్ చేసుకున్నాం. ఇంతటితో ఆగట్లేదు. మనకి ఎప్పుడు కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ లో ఒక ప్రాబ్లం ఉంది. నేరుగా మనం ఏ ప్లాట్ఫామ్ కి వెళ్ళాలంటే అవకాశం లేదు. అటు సైడ్ నుంచి వచ్చినా ఇటు సైడ్ నుంచి వచ్చినా మనం బ్రిడ్జ్ ఎక్కితే గానీ ఏ ట్రైన్ కూడా ఎక్కే అవకాశం లేదు. దాని మీద ఎన్నో సందర్భాల్లో రైల్వే అధికారులందరితో కూడా మాట్లాడి దీనికి శాశ్వత పరిష్కారం తీసుకొని రావాలనుకున్నాం. అది తీసుకొని వచ్చామని కూడా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ పక్కనే మీరు ఇనుము అందరూ కూడా చూస్తున్నారు పిల్లర్లు. సరికొత్త స్టేషన్ అమృత్ భారత్ ద్వారా నిధులు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైనటువంటి స్టేషన్ ఇటు పక్కన కూడా మనం నిర్మించబోతున్నాం. దానికి తోడుగా మరొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఈ స్టేషన్ లో మనం నిర్మించబోతున్నాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్లు ఈ రోజు ఐదు ప్లాట్ఫామ్ల వరకు ఉంటే దాన్ని కూడా మనం వెడల్పు చేసి ఆరు ప్లాట్ఫామ్లుగా చేసి తీరే త్రీ లైన్స్ ఇప్పుడు మనకి రైల్వే అంతా కూడా రెండు లైన్లు ఉన్నాయి, ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. దానివల్ల చాలా వరకు కూడా రైల్వేస్ కూడా వాళ్ళ ట్రైన్ల తాలూకా స్పీడ్ పెంచాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే మోదీ గారు వచ్చిన తర్వాత మన రైల్వేస్ ని ప్రపంచం ఏంటనంటే ఇక్కడ స్టాప్లు మేము ఎలా పెంచుకోవాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఎక్స్ప్రెస్ ట్రైన్లు మన దగ్గర నుంచి వెళ్తున్నటువంటివి ఇంకా స్టాపులు పెంచాలని ఏకంగా పది ట్రైన్ల తాలూకా స్టాపుల కోసం రైల్వే బోర్డు వరకు కూడా పంపించాం. అక్కడ కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి రైల్వే బోర్డు నుంచి అప్రూవల్స్ తీసుకొని వచ్చి ఇంకా ఎక్కువ ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా మన స్టేషన్ లో ఆగే విధంగా నేను చర్యలు తీసుకుంటానని కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం గతంలో వందే భారత్ తీసుకొని వచ్చాం, స్టాప్ తెచ్చాం. ఇప్పుడు అమృత్ భారత్ తెచ్చాం, స్టాప్ తీసుకొని వచ్చాం. కానీ నాకు ఇంకా పెద్దగా ఉంది. మన శ్రీకాకుళం జిల్లా నుంచే ట్రైన్ మొదలవ్వాలి. అవసరమైతే హైదరాబాద్ వరకైనా మనం తీసుకొని వెళ్ళాలి, అవసరమైతే తిరుపతి వరకైనా కూడా తీసుకొని వెళ్ళాలి. అది నా తాలూకా కల. మన జిల్లా నుంచి ఎందుకు మొదలు కాకూడదు? అమృత్ భారత్ స్టేషన్, అమృత్ భారత్ ట్రైన్ ఇప్పుడు చూస్తున్నాం, అడుగు దూరంలో ఇచ్చాపురం అడుగు దూరంలో బరంపూర్ స్టేషన్ నుంచి మొదలవుతుంది. బరంపూర్ నుంచి మొదలవుతున్నటువంటిది మన జిల్లా నుంచి మొదలు కాలేదా అన్నటువంటి ఆలోచన నిరంతరం కూడా నాకు వెంటాడుతూనే ఉంటుంది. ఆ దాని మీద ప్రత్యేకంగా నేను ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ శ్రీకాకుళం స్టేషన్ నుంచి రెండు ప్రపోజల్స్ నేను ఒక సుమారు రెండు సంవత్సరాల నుంచి కూడా నేను పోరాటం చేస్తున్నాను. ఒకటి, ఇక్కడ నుంచే ట్రైన్ నేరుగా ఇక్కడ ఒక వ్యక్తి ట్రైన్ ఎక్కితే నేరుగా తిరుపతిలోనే దిగాలి. మరొకటి ఇక్కడ నేరుగా ట్రైన్ ఇక్కడే మొదలై ఇక్కడ మన వ్యక్తి ఎక్కితే నేరుగా హైదరాబాద్ లో దిగాలి. ఈ రెండు ట్రైన్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను చేసి తీరుతానని కూడా ఈ సభాముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అమృత్ భారత్ స్టేషన్లు ఇక్కడ చేస్తున్నాం, నౌపాడలో చేస్తున్నాం, పలాసలో చేస్తున్నాం, ఇచ్చాపురంలో చేస్తున్నాం. పలాసలో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఆర్ఓబి కాకపోతే ప్రత్యేక పర్మిషన్ తీసుకొని వచ్చి నలభై నాలుగు కోట్లతో ఆ కార్యక్రమాన్ని కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నాం. పలాసకి అటువైపు తాళభద్ర స్టేషన్ ఉంటే ఆ స్టేషన్ తాళభద్ర ఫ్లైఓవర్ ఉంటే ఆ ఆర్ఓబిని కూడా ఈ రోజు పూర్తి చేస్తున్నాం. ఇచ్చాపురంలో కానీ, సోంపేట కంచిలి స్టేషన్ దగ్గర కానీ, లేకపోతే మన మందస దగ్గర కానీ ప్రతి ఒక్క స్టేషన్ లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ రోజు మళ్ళీ పైకి తీసుకొని వచ్చి నిధులు కేటాయించి మన శ్రీకాకుళం జిల్లాలో రైల్వే తాలూకా పనులు అద్భుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. నా శాఖ విమాన శాఖ ఈ రోజు ఎలా ఉందంటే రైల్వే గాని విమానయాన శాఖ, రైల్వే వాళ్ళేమో మా ఎయిర్పోర్ట్లు చూస్తున్నారు, రైల్వే వాళ్ళు మా విమానాలు చూస్తున్నారు, విమానాల్లో ఉండే సర్వీసులు చూస్తున్నారు. రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూడా నాకు అన్న లాంటి వ్యక్తి. నాకు ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా లేకపోతే ఏదైనా అనుమానం ఉంటే ఒక అన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాలూకా సలహాలు సూచనలు తీసుకుని ఉంటాను. ఇద్దరు కూడా మాట్లాడుకున్నప్పుడు చెప్తాను, అన్న మీరేమో మా విమానాలు చూసి మా విమానాల్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయో మీరు ట్రైన్లో అలా చేయాలని మీరు చూస్తున్నారు.